Welcome to PS VGR news.
నెల్లూరు కలెక్టరేట్ వద్ద గ్రామ వార్డు వాలంటీర్లు నిరసన తెలిపారు. గ్రామ వార్డు వాలంటీర్లకు ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. బకాయిల వేతనాలు చెల్లించాలన్నారు. ఎన్నికల ప్రచార సమయంలో తాము అధికారంలోకి వస్తే 10,000 వేతనం జీతం ఇస్తామని చెప్పి హామీని తుంగలోకి తొక్కేశారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం వెంటనే స్పందించి రాజీనామా చేసిన వాలంటీర్లు తిరిగి విధుల్లోకి తీసుకోవాలని కోరారు.
10,000 జీతం, 10,000 జీతం అడగకుండానే, అడగకుండానే. 10,000 జీతం, 10,000 జీతం.
పాలెంలో వాలంటీర్గా పనిచేస్తున్నాను. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చాలి, మమ్మల్ని వెంటనే విధుల్లోకి తీసుకోవాలి, బాకీ పడ్డ 5 నెలల వేతనాలను మాకందరికీ చెల్లించాలి. ఈనాడు రోడ్డు మీద పడి మేమందరం ఎలా ఈ కూటమి ప్రభుత్వం వల్ల రోడ్డున ఎలా పడ్డామో మమ్మల్ని గుర్తించి మమ్మల్ని వెంటనే విధుల్లోకి తీసి వారు ఇచ్చిన హామీని నెరవేర్చాలని మేమందరం మిమ్మల్ని కోరుకుంటున్నాము. కూటమి ప్రభుత్వం మమ్మల్ని గుర్తించవలసిందిగా కోరుకుంటున్నాము.
నా పేరు షేక్ హుమాయూన్ బాషా. మాది బాపట్ల జిల్లా వేటపాలెం మండలం వేటపాలెం టౌన్లో నేను వాలంటీర్ని, షేక్ రాష్ట్ర అధ్యక్షుడిని, నేను వాలంటీర్ వ్యవస్థ రాష్ట్ర అధ్యక్షుడిని. ఏదైతే ఎన్డీఏ గవర్నమెంట్ ఎలక్షన్లలో వాలంటీర్ వ్యవస్థని కొనసాగిస్తామని చెప్పి ఈరోజు వాలంటీర్ వ్యవస్థ గురించి ఊసెత్తకపోవడం చాలా హేమమైన చర్య. గడిచిన 6 నెలల నుంచి వాలంటీర్లు మాకు ఎటువంటి ఉద్యోగం కానీ జాబ్ కార్డు కానీ ఏర్పాటు చేయకుండా మీరు వాలంటీర్లే కాదు, మీకు జీవో లేదు అని మాట్లాడడం వాలంటీర్ వ్యవస్థని అవమానపరిచినట్టు కాదా? మేము అడిగామా మిమ్మల్ని హామీలు? మేము అడిగామా మీకు హామీ? అడగకుండా హామీ ఇచ్చింది మీరు, అడుక్కునేటట్టు చేస్తుంది మీరు, 10,000 జీతం ఇస్తామంది మీరు. ఈ మొత్తం చెప్పాల్సింది మొత్తం చెప్పి ఈరోజు వాలంటీర్లు జీవో లేదని కూర్చొని చెప్తారా? అసెంబ్లీ సాక్షిగా స్వయాన మంత్రి గారు డోలా బాబా వీరాంజనేయ స్వామి గారు వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తున్నామని చెప్పి, అలాగే అనేక ప్రెస్ మీట్లో కూడా చెప్పి ఈ రోజు మీరు వాలంటీర్లే కాదు అని మాట్లాడడం అంత దారుణం అండి, ఇది న్యాయమా? అలాగే పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, ఆయన టెక్నికల్ ప్రాబ్లం, వాలంటీర్కి జీవో లేదు. అసలు పవన్ కళ్యాణ్ గారు మీరు ఏం మాట్లాడుతున్నారండి? వాలంటీర్ జీవో లేకపోతే మీరు జీవో తేలేరా? ఇదేమైనా చట్టమా? పార్లమెంట్లో చట్టం చేయాలా? ఇదేమైనా గెజెటా? మీరు చట్టాన్ని తెలుసుకోండి సార్. అసలు మీరు ముందు అసలు వ్యవస్థ ఏంది, మీరు ఏ విధంగా పరిపాలన చేస్తారో ఒకసారి మీరు ఆలోచించండి. ఒక జీవో తెచ్చి వాలంటీర్ వ్యవస్థ కొనసాగించాల్సిన మీరు ఈ రోజు ఈ విధంగా మాట్లాడడం వాలంటీర్ వ్యవస్థ అవమానపరిచినట్టు కాదా? ఈ రోజు మీరు వాలంటీర్లు హామీలు ఇచ్చి, అబద్ధం హామీలు ఇచ్చి 160 సీట్లకు పైగా వచ్చారంటే వాలంటీర్లు మీకు ఓట్లేసారు, ఓట్లేదా? మీకు ఓట్లేసుకుంటే మీకు వచ్చినాయా? మేము ఓట్లేకుండా మీరు ఈరోజు బ్రహ్మరథం పట్టారా? అబద్ధపు హామీలు ఇచ్చి మమ్మల్ని మోసం చేయడం న్యాయమంటారా? మేము ఒకటే చెప్తున్నాం ఈ గవర్నమెంట్ కి, ప్రజలకు సేవ చేయడం నేరమా?
ప్రభుత్వాలకు పనిచేయడం నేరమా? మా జీతం 5,000 రూపాయలు. కరోనా సమయంలో రాష్ట్రం విలయ తాండవం చేస్తుంటే మా ప్రాణాలను పణంగా పెట్టి మేము వాలంటీర్ వ్యవస్థ మొత్తం రాష్ట్రం మొత్తం ప్రజలను కాపాడి ప్రపంచ దేశాల్లో విలయ తాండవం చేస్తుంటే ఆంధ్రప్రదేశ్ మరణాలు ఒకసారి మీరు రికార్డెడ్గా చెక్ చేసుకోండి. భారతదేశంలో అనేక రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తూ ఉంటే ఈ వ్యవస్థను తేవాలి తేవాలని గొప్పగా చెప్తున్న వ్యవస్థని ఈ రోజు నీరు కార్చడం కరెక్ట్ అంటారా? ప్రజలకు మేము సేవ చేయడం అవినీతి రహిత పాలన చేసినట్టు అది ఒక వాలంటీర్ వ్యవస్థనే. ఇది వాస్తవం. ప్రజలకు సేవ చేయడం నేరమా? మీకు కొన్ని పాయింట్లు చూపిస్తా చూడండి. పంచాయతీకి సురేంద్ర సెక్రటరీ 35,000 ఫండ్ కలెక్ట్ చేసి నేను జగన్మోహన్ రెడ్డి గారు 2 సంవత్సరాల తర్వాత రిక్షా ఇచ్చారు. చూసుకోండి, నా డేట్ చూడండి, 2020లో ఒక రిక్షా ఇప్పించా. అలాగే వేటపాలెం పంచాయతీ రిక్షా, ఆదర్శంగా నిలిచిన వాలంటీర్ భాష. కరోనా సమయంలో మా సొంత డబ్బులతో కూరగాయలు పంచి ఇళ్లకు సేవ చేశాం. ఇది మేము చేసిన పాపమా? అలాగే నా క్లస్టర్లో ఒక వ్యక్తి కాలు ఇరిగిపోతే అంబులెన్స్ కూడా రాని బాటలో నేను రానని చెప్పి అంబులెన్స్ డ్రైవర్ మరాయిస్తే నేను మోసుకొని వచ్చి ఆ అంబులెన్స్ ఎక్కించాం. ఇది చేసిన మేము నేరమా? అంటే ప్రజలకు మంచి చేయడం పాపమా? ఇది ఎక్కడ న్యాయం అండి? ఇది కరెక్టా? ఇది కరెక్ట్?